Welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో రసగుల్లా చూపిస్తున్నాను. ఏమైనా స్వీట్ తినాలనిపిస్తే ఈ స్వీట్ని చేసుకోండి, ఒక 5-10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఇంకా దీనికోసం ముందుగా నేను ఇక్కడ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులోకి ఒక హాఫ్ లీటర్ వరకు పాలు వేసుకుంటున్నాను. పాలు కూడా ఫుల్ ఫ్యాట్ మిల్క్ వేసుకుంటే కోవా ఎక్కువగా వస్తుంది. వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించుకోవాలి. ఈ పాలు మరిగేలోపు ఒక నిమ్మకాయ తీసుకొని ఇందులో ఉన్న గింజలు తీసేసి రసాన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇలా పాలు అనేది పొంగడం స్టార్ట్ అయిన తర్వాత ఒక 2-3 పొంగులు వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి. ఇలా ఒక 2-3 పొంగులు వచ్చిందంటే పాలు అనేది కొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం తీసి పెట్టుకున్న నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నారంటే పాలన్నీ కూడా విరిగిపోవడం స్టార్ట్ అవుతుంది. ఇలా బాగా విరిగిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ గిన్నెని పక్కకు తీసుకుని ఒక కాటన్ క్లాత్ వేసేసి అందులోకి వడగట్టుకోవాలి. ఇలా అంతా వేసిన తర్వాత ఇందులో ఉన్న పులుపు పోవాలంటే ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇందులో ఉన్న పులుపు అనేది పోతుంది. పోయిన తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ని బాగా ముడికట్టండి. ఇలా కట్టిన తర్వాత బాగా ప్రెస్ చేశారనుకోండి, ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా పోతుంది. ఇలా బాగా వడగట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసుకోండి. ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇలా చేత్తో పట్టుకుని చూసారంటే పొడి పొడిగా ఉండాలి. ఏమాత్రం తడి ఉన్నా సరిగ్గా రావు. ఈ విధంగా పొడి పొడిగా వచ్చిందంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా అరచేతితో బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. అంటే రవ్వ రవ్వలాగా కాకుండా కొంచెం పిండిలాగా మెత్తగా వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఎంత బాగా మిక్స్ చేసుకుంటామో అంత పర్ఫెక్ట్గా సాఫ్ట్గా వస్తాయి బాల్స్. ఈ విధంగా చేసుకున్న తర్వాత చిన్న చిన్నవి పార్ట్స్ లాగా డివైడ్ చేసుకోండి. ఇలా డివైడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్ద తీసుకుని ఇలా అరచేతితో బాగా ప్రెస్ చేసుకుంటూ రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. ఒక కప్పు షుగర్కి 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ షుగర్ అనేది పాకం రానవసరం లేదు, షుగర్ మెల్ట్ అయితే సరిపోతుంది. ఈ విధంగా మరిగేటప్పుడు ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న బాల్స్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుని దీనికి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక 8 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఒక 8 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. మనం వేసిన చిన్న బాల్స్ కదా, దానికి డబల్గా పొంగాయి కదా. ఇలా చేత్తో పట్టుకొని చూసారంటే ఎంత సాఫ్ట్గా ఉంటాయో. కొంచెం చల్లారితే మాత్రం లైట్గా డ్రై అవుతాయి అంతే. లాస్ట్లో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని సర్వ్ చేసుకుని తినేసేయండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు కదా. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.